Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జనసేన నేతలు కొంతమంది ఒక వివాదంలో చిక్కుకున్నారండి. దానికి సంబంధించి న్యాయం మాట్లాడాలి, అట్ the same time ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనం ఇందులో డిస్కస్ చేయాలి. అవి మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ముందుగా చేస్తాను. ఏం జరిగింది ఏంటనేది చూస్తే, జనసేన కార్యకర్తలు ఆర్ఎంపీ వైద్యుణ్ణి దాడి చేశారు అని చెప్పి విచక్షణారహితంగా దాడి చేశారు, మోకాళ్ల మీద నిలబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పించారు జనసేన నేతలు అని చెప్పి వచ్చింది. మచిలీపట్నంలో రెచ్చిపోయిన జనసేన నేతలు అంటూ దీని మీద వార్తలు వండి వారుస్తున్నారు. సరే, ఓకే, చట్టాన్ని ఎవరు తమ చేతుల్లోకి తీసుకున్నా సరే ఖచ్చితంగా శిక్షార్హమే, ఖచ్చితంగా శిక్షార్హమే. ఇది కూటమి ప్రభుత్వం, ఖచ్చితంగా శిక్షలు అమలు చేసి తీరాలి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందంటే రేపు మాపు ఖచ్చితంగా చెప్తారు దీన్ని. ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళని ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించండి అని. Definitely we are also demanding, ఎవరైతే దాడి చేశారో దాడి చేసినటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించండి యాజ్ పర్ the law, అందులో డౌట్ లేదు. ఇక ఏం జరిగింది అన్నటువంటి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏం చెప్పారు, ఒక యూట్యూబ్ ఛానల్లో పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేసిన ఆర్ఎంపీ వైద్యుడు పోతుమూడి గిరిధర్ కుమార్. సత్తెనపాలెంలో గిరిధర్ ఇంటిపై జనసేన నేత కొరియర్ శ్రీను ఆధ్వర్యంలో విచక్షణారహితంగా దాడి, 50 మంది దాకా వెళ్లారు. మోకాళ్ల మీద నిలబెట్టి పవన్ కళ్యాణ్కి క్షమాపణ చెప్పించిన జనసేన నేతలు. గిరిధర్ను స్టేజ్కి తీసుకెళ్లేందుకు ప్రయత్నించిన పోలీసులపై తిరగబడిన జనసేన నేత కొరియర్ శ్రీను, జనసేన కార్యకర్తలు మీ పోలీసులను కొడితే కేసులు పెడతారా, మా నాయకుడిని తిడితే ఏం చేస్తున్నారంటూ పోలీసులపై బూతులతో రెచ్చిపోయిన కొరియర్ శ్రీను. ఇది ఉన్నటువంటి వార్త. ఓకే ఫైన్, ఏం చెప్పించారు అనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. చూసారుగా ఈ వీడియోని. ఇక దీనికి అసలు ఏం జరిగింది అన్నది ఒకసారి వాస్తవాల్లోకి వెళ్ళినట్లయితే, ఎస్, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాడు ఆయన, దానికి వాళ్ళ కోపం వచ్చింది. ఏం విమర్శించాడో ఒకసారి వినిపిస్తాను. ఒకసారి ఆయన ఏం విమర్శించాడు అన్నది కూడా మనం వినాలి కదా. మరి ఒక ఆర్ఎంపీ వైద్యుడు, బాధ్యతాయుతమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి ఆ వైద్యుడు అటువంటి మాటలు ఒక వ్యక్తి గురించి మాట్లాడచ్చు? ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి వారు మాట్లాడినటువంటి సదరు మాటల్ని ఈరోజు మనం విని తీరాలి, తరించాలి.
అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నాకుడు నా దృష్టిలో, ఒక పిచ్చోడు. ఇది
ఇలాగా ఆయన మాట్లాడుతూ చేసినటువంటిది. అంటే కొన్ని చోట్ల క్లారిటీ ఉంది, కొన్ని చోట్ల క్లారిటీ లేదు.
కొణిదెల పవన్ కళ్యాణ్ ఆ ఎదవను ఒకసారి తెలుసుకోమనండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని
ఎందుకని అంత
చిచ్చి నువ్వు పిచ్చి కుక్క అసలు నా దృష్టిలో. ఎవరికి ఆడిది అవసరం ఇక దాని గురించి ఆడి గురించి వద్దు అసలు. ఇక ఆ టాపిక్ ఎత్తబాకండి, పవన్ కళ్యాణ్ టాపిక్ వద్దు నా దగ్గర.
రెడ్ బుక్లో నిజంగానే అంత ఇబ్బంది?
అవును సార్,
సామాన్యులకి ఇబ్బందిగానే ఉంది.
సామాన్యులు బతకడం కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది సార్ అది.
ఒకే జరుగుతుంది సార్, చూస్తున్నారుగా.
మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు, నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా. నీ నలుగురు ఎవరు, నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా, ఎవరు లేరు సార్ నా వెనకాల.
సదరు పోతుమూడి గిరిధర్ అనేటువంటి వ్యక్తి మాట్లాడిన మాటలు విన్నారు. నేను నా నోటితో నేను రిపీట్ చేయను. You heard all these things. అంటే సామాన్య కార్యకర్తలైనా, జర్నలిస్టులైనా, ఎవరైనా రాజకీయ నాయకులైనా నోటికొచ్చింది వాగితే ఏం చేయాలి అంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా ఫలానా ఆర్ఎంపీ డాక్టరు నన్ను ఈ విధంగా అవమానపరిచేలా మాట్లాడాడు, అందువల్ల కేసు నమోదు చేయండి అని ఆయన మాట్లాడాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏదో కొత్తగా తీర్పిచ్చింది అంటూ చాలా గట్టిగా సర్క్యులేట్ చేస్తున్నారు సోషల్ మీడియా కేసుల విషయాల్లో. అండ్ రెండోది, దీనికంటే ముందు అంటే ఇక్కడ నేను ఎవరిని ప్రొవోకేట్ చేయట్లేదండి, చట్టాన్ని చేతుల్లోకి తీసుకోండి అని నేను డెఫినెట్గా చెప్పట్లేదు, అది నిజంగానే తప్పు. కానీ గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక మాట, మరి దాన్ని ఏమనాలి? ఆ రోజు చట్టం న్యాయం అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. The so called మేధావులు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా it's a straight question. నా అభిమానులు నన్ను ఎవరన్నా ఏమన్నా అంటే నా అభిమానులకి బీపీ వస్తుంది, దాడులు జరుగుతాయి. జనసేన కార్యకర్తల మీద దాడులు జరిగాయి, వీర మహిళల మీద దాడులు జరిగాయి, రాళ్లతో కొట్టారు, రాళ్లతో దాడులు చేశారు. తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ మీదకి పట్టాభి గారు సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఒక సలహాదారుని, ఒక ఎటువంటి అర్హత లేనటువంటి కేవలం ఒక సలహాదారుని బోసు డీకే అని తిడితే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేశాడు, దానికి ఆ కొడక ఈ కొడక అనేదో మీనింగ్ దానికి పెట్టేసుకొని నన్నే తిట్టారని చెప్పి దేవినేని అవినాష్ తోటి మిగతా వాళ్ళతోటి మరి మాట్లాడారా తెలియదు, ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వేసుకొని వెళ్ళి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ మంగళగిరి దాడి చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద సుత్తులతోటి ఏ విధంగా దాడి చేశారో అనేది చూసాం, తలలు పగలగొట్టింది చూసాం. దానికి ఆయన పోలీసు సంస్మరణ దినోత్సవం రోజున పోలీసుల కుటుంబాల ముందు మాట్లాడుతూ వారిని స్మరించుకునే క్రమంలో మాట్లాడినటువంటి మాట ఏమిటి? అక్కడ చట్టం న్యాయం అనేది లేదు. పోలీసులే సహకరించారు కదా వాళ్ళ మీద దాడి చేయడానికి, కొట్టడానికి, కనీసం వాళ్ళ మీద కేసులు కూడా సరిగ్గా నమోదు చేయలేదు కదా. ఈ రోజు దాకా కేసు ఏమైందో కూడా తెలియదు. మరి ఏమనుకోవాలి? న్యూటన్ థర్డ్ లా అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి జన సైనికులు గుర్తు చేస్తున్నారు. మేము భరించాం, భరించినంతకాలం భరించాం, నోటికొచ్చినందు వాగుతాము, మమ్మల్ని ఏం చెయ్యలేరు, మాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ 19 మాకు కల్పించింది, వ్యక్తిగతంగా కూడా గౌరవించేటువంటి స్థాయిలో ఉండి మాట్లాడాల్సింది మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు వాగితే ఇలాగే ఉంటుంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గారు అని సంబోధిస్తూనే ఆయన చేసినటువంటి తప్పుడు పనుల్ని వాటిని విమర్శిస్తుంటూనే కిందకు వచ్చి కామెంట్లు పెట్టేటువంటి చాలామందిని చూస్తున్నాను. అలాంటిది పవన్ కళ్యాణ్ గాడు. I'm really sorry my dear friends, Janasena మిత్రులకి అందరికీ కూడా, ఎందుకంటే ఇది నేను అన్నటువంటి మాట కాదు, అనాలని అనేటువంటిది కూడా కానీ కాదు. ఇలాంటి మాటలు వాళ్ళు అంటున్నప్పుడు అంటే ఇది చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం అన్నటువంటి పాయింట్ని, ఎస్ 50 మంది వెళ్ళారు, భయభ్రాంతులకు గురి చేశారు, అక్కడ దాడి చేశారు, ఆయన మాట్లాడాడు, మాట్లాడిన దానికి క్షమాపణ చెప్పించండి, అడగండి, తప్పులేదు. కానీ ఇంటిని ధ్వంసం చేయడం లేదంటే అక్కడ ఆస్తిని ధ్వంసం చేయడం అనేది చట్టరీత్యా నేరం కాబట్టి జనసేన మీద ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాని పరంగా కేసులు అయితే నమోదవుతాయి. You have to face that, no doubt in that. మీరు ఫేస్ చేయాల్సిందే. పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరినైనా సరే, రాజకీయ నాయకుల్ని లేదంటే ఎవరినైనా సరే నోటికొచ్చినట్టు మాట్లాడే ముందు, ఎందుకంటే గతంలో ఒక చక్కటి సాంప్రదాయం ఉండేది, ఓన్ చేసుకోవడం అంటారు చూసారా. ఎన్టీ రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని, ఒరేయ్ మా ఎన్టీ ఓడు చూడరా, నమ్మ బడవా ఏం వేశాడు రా స్టెప్పులు, ఏం చేశాడురా అంటే ఎన్టీ ఓడు అనేటువంటిది ఒక గౌరవార్థం. మా నాగ్గాడు అంటే నాగేశ్వరరావు గారిని మా ఇంట్లో మనిషి ఆయన అనేటువంటి విధంగా చెప్పుకునేటువంటిది ఒక చక్కటి సాంప్రదాయం ఉండేది. కానీ ఈ రోజుకి వచ్చేసరికి ఎలా అయిపోయిందంటే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి భాషను నేను గుర్తు చేయాలా, అంబటి రాంబాబు భాషను నేను ఏమైనా గుర్తు చేయాలా, మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడింది, కొడాలి నాని మాట్లాడినటువంటిది, రోజా మాట్లాడినటువంటిది, వీళ్ళ భాషను నేను ఏమైనా గుర్తు చేయాలా ఒకసారి మళ్ళీ? ఇది పూర్తి స్థాయిలో వాళ్ళని వాళ్ళు దిగజార్చుకోవడం మాత్రమే కాకుండా వేరే వాళ్ళ పరువును దిగజార్చేటువంటి క్రమం, వాళ్ళ మీద బురదను వేసేటువంటి క్రమం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా అవమానించేటువంటి క్రమం. మరి ఏం చేయాలి వీళ్ళందరూ చేసినటువంటి దానికి? ఈరోజు ప్రభుత్వంలోనే ఉన్నారు, కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు, ప్రజల పరిపాలన అందిస్తున్నారు. అందిస్తుంటే నోటికొచ్చినట్టులాగా వాగుతూ ఉంటే మరి ఏమనాలి? ఇదే జగన్మోహన్ రెడ్డిని పొరపాటున అదే భాషలో, అదే ఎవరైతే మాట్లాడారో అతని భాషలో నేను మాట్లాడితే, అదే భాషలో నేను మాట్లాడితే, ఇంకెవరన్నా మాట్లాడితే జై జగన్ అను వదిలేస్తామని చెప్పి అనకపోతే పీక కోసేసినటువంటి మనస్తత్వం అక్కడ వాళ్ళది. జై జగన్ అను వదిలేస్తాం అనలేదు తోట చంద్రయ్య, పీక్ కోసేశారు. ఆయనంటేనేమో ఆయన అభిమానులకి బీపీలు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు లేరు, చంద్రబాబు నాయుడు గారికి అభిమానులు లేరు, లోకేష్ గారికి అభిమానులు లేరు, వీళ్ళెవరికి అభిమానులు లేరు. కేవలం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అభిమానులు ఉన్నారు. ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచకూడదు, అసలు ఒక తప్పుడు మాట ఆయన మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళకి బీపీలు వస్తాయి, సుత్తులు వేసుకుని వెళ్ళిపోతారు, కత్తులు వేసుకుని వెళ్ళిపోతారు చంపేయడానికి, నరికేయడానికి. అది వాళ్ళు చేస్తే చట్టం, వాళ్ళు చేసిందంతా కూడా చట్టమే, అధికారాన్ని చేతిలో పెట్టుకుని. ఇక్కడికి వచ్చేసరికి మాత్రం వీళ్ళని అమ్మనాభూతులు తిట్టచ్చు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, బోరుగడ్డ అనిల్ కుమారు, తర్వాత నందిగం సురేష్, వీళ్ళ ఉదంతాలు ఏం చెప్తున్నాయి? అయినా సరే వీళ్ళలో మార్పు రావట్లేదు అంటే రాజ్యాంగం పట్ల వీళ్ళకి ఎటువంటి గౌరవం ఉందో అర్థమవుతోంది, చట్టాల పట్ల ఎటువంటి గౌరవం ఉందో అర్థమవుతోంది. అంటే లెక్కలేనితనం ఎంత ఉందనేది ఇక్కడ అర్థమవుతోంది. అగైన్, నేను శాంతి భద్రతల విషయంలో ఖచ్చితంగా ఎవరు పడితే వాళ్ళు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని దయచేసి ఇటువంటి పనులకి వెళ్ళొద్దు అనే 100% చెప్తాను. చట్టాన్ని ఎవరు చేతుల్లోకి తీసుకోవద్దని చెప్తాను. కానీ రాజకీయంగా మరి వాళ్ళని బట్టే ఉంటుంది ఎవ్రీ యాక్షన్, దానికి ప్రతిదీ రియాక్షన్ అలాగే ఉంటుంది. మరి ఇంకే ఇందులో చెప్పడానికి ఏం లేదు. సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడినంతసేపే ఎవరికైనా గౌరవం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.